దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెలో భాగంగా ప్రకాశం జిల్లాలో ఈ సమ్మె పోరాటానికి నాయకత్వం వహిస్తున్నటువంటి కార్మిక సంఘాలకి, రైతు కూలీ సంఘాలకి, వ్యవసాయ కార్మిక సంఘాలకి, ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ సిపిఎం ప్రకాశం జిల్లా కమిటీ విప్లవాభినందనలు తెలియజేస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం అనేక ఆటంకాలు కలిగించిన దేశంలో కోట్లాది మంది ఈరోజు ఈ పోరాటంలో భాగస్వాములయ్యారు. అనేక మంది బ్యాంకు ఉద్యోగులు, మెడికల్ రిప్స్, అన్ని రంగాల్లో ఉండేటువంటి కార్మిక వర్గం ఈరోజు ప్రభుత్వంపై కన్నెర్ర చేస్తూ వీధుల్లోకి వచ్చిన పరిస్థితి ఉంది. ఈరోజు ప్రభుత్వం చెప్తుంది, లేబర్ కోడ్లు లేబర్ కోసమే, ఉపాధి చట్టం పేదల కోసమే, రైతు చట్టాలు రైతు కోసమని, ఇవన్నీ కార్పొరేట్ల కోసమే అనేటువంటిది స్పష్టంగా ఈరోజు కార్మిక వర్గం, ప్రజానీకం గుర్తించింది. అందుకే ఈరోజు వీధుల్లోకి రావాల్సి వచ్చింది. ఎందుకంటే మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రపంచంలో కార్పొరేట్ కంపెనీలతోటి ఈ దేశంలో కార్పొరేట్ శక్తులు మిళితమైపోయారు. ఈరోజు వాళ్ళ లాభాల కోసం దేశ దేశాలు వెళ్లి పెట్టుబడులు పెట్టండి అని అంటున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే, మేము మీ దేశంలో వస్తే మాకేమిస్తామంటే, అందుకే వీళ్ళు హామీ ఇచ్చొచ్చారు. మీకేం కావాలి? భూములు కావాలా, నీళ్లు కావాలా, కరెంటు కావాలా, ఏం కావాలన్నా ఇస్తామని చెప్పి హామీలు ఇస్తున్నారు. అవన్నీ ఇస్తున్నారు. కార్మికులు చౌకగా ఉన్నారా మీ దగ్గర అంటే, అందుకోసమే మేము కారు చౌకగా కార్మికుల్ని సప్లై చేస్తాం అని చెప్పి లేబర్ కోడ్లని 4 కోట్లుగా మార్చారు, 29 చట్టాలని. అంతేకాదు, ఈరోజు ఉపాధి హామీ చట్టం అనేటువంటిది, ఈరోజు ఆ చట్టం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టం గత గడిచిన 19 సంవత్సరాల కాలంలో ఈ దేశంలో అనేక మార్పులకి కారణమైంది. ఏమిటంటే, వాళ్ళు 8 లక్షల కోట్లు 19 సంవత్సరాల్లో కేటాయిస్తే 8 లక్షల కోట్లే కాదు, వ్యవసాయ కార్మికులకి బేరమాడే శక్తి పెరిగిన కారణంగా ఈరోజు 20 లక్షల కోట్ల రూపాయల కొనుగోలు శక్తి గ్రామాల్లో పెంచగలిగారు. అందుకనే ఆ చట్టాన్ని నిర్వీర్యం చేయాలి, లేబర్ని ఇంకా చౌకగా పట్టణాలకు వలస వచ్చేటట్టు చేయాలి. అందుకే దాన్ని నిర్వీర్యం చేసి పేరుకు మాత్రం జీరామ్జీ పేరుతో తీసుకురావడం జరిగింది. అట్లాగే ఈ రోజు వ్యవసాయంలో మార్పులు చట్టాలు చేశారు, దాన్ని రైతాంగం తిప్పికొట్టారు. అయితే ఈ రోజు దొడ్డిదారిన అనేక రకాలైనటువంటి ఒప్పందాలు చేసుకుంటా ఉన్నారు. ఇవాళ నరేంద్ర మోడీ ట్రంప్ కి అభినందనలు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే 25% నుంచి 18% సుంకాలు తగ్గించారని చెప్పి సిగ్గు లేకుండా చెప్తా ఉన్నాడు. వాస్తవంగా 5% నుంచి 18% పెంచారు. 5% ఉన్నటువంటి దిగుమతి సుంకాన్ని సున్నాకి చేశాడు. అంటే రాబోయే కాలంలో భారత వ్యవసాయ రంగం దివాళా తీయబోతా ఉంది. విదేశాల మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి వస్తా ఉంది. ఇక్కడ రైతాంగం అంతా భూములు కార్పొరేట్లకు అమ్ముకునేటువంటి పరిస్థితిని తీసుకొస్తా ఉంది. అంతేకాదు, అనేక రంగాలు ఇవాళ కుదేలు కాబోతా ఉన్నాయి. బట్టల పరిశ్రమ, చేపలు ఎగుమతులు, రొయ్యల ఎగుమతులు ఇవన్నీ కూడా దివాళా తీసేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో ఇది చివరి సమ్మె కాదు. రానున్నటువంటి కాలంలో అందరూ ఏకమవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి తొత్తులుగా ఉండేటువంటి చంద్రబాబు లాంటి రాష్ట్ర ప్రభుత్వాలన్నీ వాళ్ళ కార్పొరేట్ కంపెనీలకి ఏజెంట్లుగా మారి ప్రజల మీద యుద్ధం ప్రకటించినటువంటి నేపథ్యంలో ప్రజలందరూ ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. రానున్నటువంటి కాలంలో మరింత తీవ్రంగా ఉద్యమాలకి సిద్ధం కావాలి. అందులో నాని మాత్రమేనని చెప్పి తెలియజేస్తూ రానున్న కాలంలో జరిగేటువంటి పోరాటాలకి వామపక్షాలు సిపిఎం సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తుందని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.